సభకు నమస్కారం. నెల్లూరు నగర కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మూలాలు, మీ అందరి కృషితో నెల్లూరుని ఎప్పుడు చరిత్రలో లేనంత మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనతో యువ నాయకుడు, కార్యకర్తల సంక్షేమం అని ఒక వాయిస్ని తీసుకువచ్చి ఈ కార్యకర్తలే మన గుండె చప్పుడు అని, వాళ్ళని కాపాడడం మన బాధ్యత అని తీసుకువచ్చిన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఈరోజు యువగళం తర్వాత ప్రతి అడుగులో ఒక పేదవాడిని కలవడం, ఒక రైతుని కలవడం, ఒక రైతు కూలీని కలవడం, ఒక స్టూడెంట్ని కలవడం, ఒక అన్ఎంప్లాయిడ్ని కలవడం, ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతుండే బాధలేంటి, ఇవన్నీ పర్సనల్గా ఆయన 1-to-1 తెలుసుకొని ఈరోజు ఆ సమస్యల్ని తీర్చడానికి ఒక యజ్ఞంగా చేస్తా ఉన్నాడు లోకేష్ బాబు గారు. ఇటువంటి వ్యక్తి మనకు యువ నాయకుడిగా ఉండడం, ఈయనతో కలిసి మనం పనిచేయడం మన అదృష్టం. ఒకవైపు భారతదేశంలోనే అనుభవమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఒక యువశక్తి లోకేష్ బాబు గారు. ఈ కాంబినేషన్ ఉండే పార్టీ 10 కాలాల పాటు ఉంటుంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు వీళ్ళిద్దరి పైన భుజాల పైన ఉంది. దాంట్లో భాగస్వామ్యం కావడానికి మనకు అవకాశం రావడం నిజంగా మన అదృష్టం. అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ పార్టీలో ఈ రోజు దాకా ఇంత గౌరవంగా, దీని మూలాలు మనం అందరం, మీ కృషి, మీరు చేసే త్యాగాలు ఈ ఎక్కడికి కానీ ఒమ్ము కావు. గుండె చప్పుడు కార్యకర్తలు. భోజనానికి ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, ముందు కార్యకర్తలతో మీటింగ్, తర్వాతే నేను పోయేదని కానీ చెప్పారు. ఇంతటి మంచి నాయకులతో మనం కలిసి పనిచేయడం మన అదృష్టం. మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహిద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు జరుగును. జూలై 6వ తేదీ ఆదివారం సందల్మాలి, 7వ తేదీ సోమవారం గంధ మహోత్సవం, 8వ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, 9వ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, 10వ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్, విజయవాడ.